దేవుని మహాకృపను బట్టి ఈ పరిచర్యను ఆదరిస్తున్న మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. కల అంటే ఏంటి? కలలు ఎన్ని రకాలు? కలల ద్వారా దేవుడు మాట్లాడతాడా? కలభావము ఎలా గ్రహించాలి? కలల వలన ఎలాంటి మేళ్ళు ఉన్నాయి? కలలు దేవుని నుండే వస్తాయా? ఇవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతూ ఉన్నాము. నేను మొత్తం మీకు వివరంగా చెప్తాను. వీడియో పూర్తయ్యే వరకు చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా కల అంటే మనం నిద్రపోతూ ఉన్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ మేల్కొని ఉంటుంది, మన ఫిజికల్ మైండ్ నిద్రపోతూ ఉంటుంది. దీన్నే మనం మనస్సు అంటాము, హార్ట్ అంటాము. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనంలో, నేను నిద్రపోతూ ఉన్నాను కానీ నా హృదయము నా ప్రియుని కొరకు మేల్కొని ఉంది అని రాయబట్టం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మనం సబ్ కాన్షియస్ మైండ్ అంటాం. ప్రభువారు ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మన హృదయాల్లో నివసిస్తానని వాక్యంలో సెలవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనము నిద్రపోతూ ఉన్నామో, మన హృదయము మేల్కొని ఉందో, యేసు ప్రభువారు దేవుడు మన హృదయాన్ని తన హృదయంతో ఆయన స్పర్శించి మనతో మాట్లాడడానికి ఆయన ఆరంభిస్తారు. వీటినే మన భాషలో కల అంటాం. ఏ భేదం లేదు, మనిషి అయిన ప్రతి ఒక్కడు కలలు కంటారు. ఇలా దేవుడు మనల్ని కలల ద్వారా దర్శిస్తారు, మాట్లాడుతూ ఉంటారు. బైబిల్ అంతా కూడా అనేక విషయాల్లో కలల ద్వారా దేవుడు మాట్లాడడం మనం వింటూ ఉన్నాం. అయితే కల మనకు మేలు చేస్తుందా? కల వల్ల ఏంటి ఉపయోగం అని మనం చూసినట్లయితే, రీసెంట్గా మనందరికీ తెలుసు, గూగుల్ ఫౌండర్ లారీ పేజ్ అని ఆయన తాను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివేటప్పుడు అర్ధరాత్రి వేళ ఒక కల వచ్చింది ఆయనకి.
తన కంప్యూటర్లో ఇంటర్నెట్లో ఉన్న ప్రతి పేజీని తను డౌన్లోడ్ చేసినట్లుగా ఒక కల కన్నాడు. వెంటనే లేచి ప్రోగ్రాం రాయడం ఆరంభించాడు. తన ప్రొఫెసర్ యొద్దకు వెళ్ళి, నేను ఇలా ఒక సెర్చ్ ఇంజిన్ని తయారు చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు ప్రొఫెసర్స్ నవ్వారు, అది అసాధ్యం అన్నారు. అతను అక్కడే చదువుని మానేసి సంవత్సరం పాటు శ్రమించి నేడు మనందరం వినియోగిస్తున్న గూగుల్ను తయారు చేశారు. గూగుల్ ఫౌండర్ అయిన లారీ పేజ్ నేడు ప్రపంచ ధనవంతుల్లో ఒకరిగా ఉన్నారు. ఆయన తన స్పీచ్లో ఏం చెప్పారంటే, నా కలను నేను వినబట్టి నేను ఈరోజు ఈ రీతిగా ఉన్నాను అని ఆయన సెలవిచ్చారు. కల ఎంత ఇంపార్టెంట్ అయిందో మీరు గమనించాలని నేను చెప్తూ ఉన్నాను. చాలామంది కలలను తేలిగ్గా తీసి పారేస్తూ ఉంటారు. కానీ కల దేవుడు మనతో సూటిగా మాట్లాడే సమయమైంది. మీరు ప్రతిరోజు కూడా ఒక పుస్తకం తీసుకుని కలలను నోట్ చేసుకోవడం ఆరంభించండి. అలా రాస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, మన భవిష్యత్తులో ఆయన ఏం చేయనై ఉన్నారో, ఏమి మనతో మాట్లా మాట్లాడనై ఉన్నారో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, కలలు మేలు నిమిత్తమే వస్తాయా, వార్నింగ్గా కూడా కలలు వస్తాయా, హెచ్చరికగా కలలు వస్తాయా అని మనం చూసినట్లయితే దేవుడు మనల్ని కలల ద్వారా హెచ్చరించడం కూడా జరుగుతూ ఉంది. ఒక ఆమె ఈ రీతిగా సాక్ష్యం చెప్తుంది, నేను ఈరోజు జైల్లో ఉన్నానంటే ఆ రోజు నా కలను నేను లక్ష్య పెట్టకపోవటం వలన అని తన సాక్ష్యం చెప్తూ ఉంది. ఒకరోజు తను ఒక ఊరు వెళ్తూ ఉన్నప్పుడు నీవు వెళ్ళొద్దు అని తనకు అర్ధరాత్రి కల వచ్చింది. అయితే తను ఆ కలను సీరియస్గా తీసుకోకుండా తను ఆ ఊరు వెళ్ళడం జరిగింది. అయితే ఆ ఊరిలో ఒక డ్రగ్ అడిక్ట్ తనపై దాడి చేసినప్పుడు తను ఆత్మరక్షణతో ఒక రాయితో తనను కొట్టడం, అతను మరణించడం జరిగింది. అందును బట్టి తను జైల్లో ఉంది. దీన్ని బట్టి కలలు మన జీవితంలో ఎంత ప్రముఖ పాత్ర వహిస్తాయో, దేవుడు మనల్ని ఎలా నడిపిస్తాడో మీరు అర్థం చేసుకోవచ్చు. కనుక మన జీవితంలో కలలు వచ్చినప్పుడు వాటి అర్థాన్ని మనం ఎలా గ్రహిస్తాము అంటే, మొట్టమొదటగా దేవుని ఆత్మతో నింపబడి కలలు భావం చెప్పగల దైవ సేవకుల్ని మనం ఆశ్రయించి మన కల భావం తెలుసుకోవాలి. రెండవది, మన కలభావం మనమే గ్రహించవచ్చు. అవును, మన కలభావం మనమే గ్రహించవచ్చు. ఎలాగో నేను చెప్తాను. ముందుగా మీకు కల వచ్చాక ముఖ్యంగా మూడు విషయాలు మీరు ఆలోచించాలి. ఒకటి ఏంటంటే, మీరు మీ యొక్క వేకింగ్ లైఫ్లో అనగా దిన దినచర్యలో మీరు ఏమేం పనులు చేశారు, దేని కొరకు మీరు ఆశపడతా ఉన్నారు, ఏది ప్రార్థనలు అడుగుతున్నారు, ఇవన్నీ కూడా మీరు గమనించి దాని గురించి ఆలోచించాలి. రెండవది, కల వచ్చినప్పుడు కలలో నువ్వు ఏం చేస్తున్నావు? పరిగెడుతున్నావా? ఒక చోట దాక్కొని ఉన్నావా? ఆనందంగా ఉన్నావా? సంతోషంగా ఉన్నావా అనేది మన యాక్షన్ ఏమై ఉంది అనేది రెండవది. మూడవది, కల అయిపోయాక మనకి మెలకు వచ్చాక మన ఫీలింగ్ ఎలా ఉంది, మన ఎమోషన్ ఎలా ఉంది, కన్ఫ్యూజన్తో ఉన్నామా, ఆనందంగా ఉన్నామా, లేకపోతే ఏదైనా తెలియని బాధ మన హృదయంలో ఉందా? ఈ మూడు విషయాలను మనం అర్థం చేసుకొని కల ఎందుకు వచ్చింది, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం గ్రహించవచ్చు. అలాగే కలలు చిన్న పిల్లలకు కూడా వస్తాయి. మీకు అర్థమయ్యేలా చెప్తాను. మన మైండ్ మనం మేల్కొని ఉన్నప్పుడు అది బీటా స్టేట్లో ఉంటుంది. మన మైండ్ మనం మేల్కొని ఉన్నప్పుడు అది బీటా స్టేట్లో ఉంటుంది. అయితే అనగా అంత ఫాస్ట్గా థాట్స్ అన్నీ, మన ఆలోచనలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా మన బ్రెయిన్లో ప్రాసెస్ అవుతూ ఉంటాయి. అయితే మనం నిద్రపోయేటప్పుడు మన మైండ్ ఆల్ఫా స్టేట్లోనికి వెళ్తుంది. అనగా థాట్స్ అన్నీ కూడా స్లో అయిపోతూ ఉంటాయి. మనం మెడిటేట్ చేస్తున్నట్లుగా, ధ్యానంలో ఉన్నట్లుగా మన బ్రెయిన్ ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అయితే చిన్న పిల్లలు పుట్టినప్పటి నుంచి ఏడవ సంవత్సరం వచ్చేదాకా వీరు ఉదయము రాత్రి ఈ ఆల్ఫా స్టేట్లోనే ఉంటారని సైంటిస్టులు రుజువు చేశారు. అనగా వారు సబ్ కాన్షియస్ మైండ్ని ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టే వారు చాలా విషయాలు నేర్చుకోగలుగుతారు. మీరు కొంతమంది ప్రాడిజీస్ అంటారు, చైల్డ్ ప్రాడిజీస్ అంటారు. అనగా చిన్నతనంలోనే అత్యంత జ్ఞానాన్ని కనపరిచే బిడ్డలు. వాళ్ళు చెస్ బాగా ఆడతారు, సాఫ్ట్వేర్ హ్యాక్ చేస్తూ ఉంటారు, అలాగే పియోనా కంప్యూటర్ కీబోర్డ్ ప్లే చేయటం చాలా నేర్చుకుంటూ ఉంటారు, ఐదారు భాషలో మాట్లాడడం, ఇవన్నీ కూడా వాళ్ళు ఆల్ఫా స్టేట్లో ఉండటం వలన సాధ్యమవుతుంది. కనుకనే మన జీవితంలో కూడా మనం ప్రార్థనా ధ్యానంలో ఉండటం అలవాటు చేసుకోవాలి. అనగా నువ్వు ఏకాంతంగా ప్రార్థనలో కనిపెట్టి దేవుని వైపు చూస్తూ ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు నీకు విజన్స్ ఇస్తాడు, దర్శనాలు ఇస్తాడు, కలలను తెలియజేస్తాడు, నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు కలల్లో దేవుడు మన కొరకు రాయించాడు, కలలు మన కొరకు అనుగ్రహించాడు. కనుక ఈ రోజు నుండి కలలను కొట్టి పారవేయక కలలను మనము నోట్ చేసుకొని వాటిని ధ్యానిస్తూ మన జీవితంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో గ్రహిస్తూ ముందుకెళ్ళాలి. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది కలలు నాకు రావు అని చెప్తూ ఉంటారు. అయితే అది తప్పు. ప్రతి వ్యక్తి కూడా కలలు కంటాడు. అయితే కొంతమంది వాటిని జ్ఞాపకం చేసుకోరు, గుర్తుపెట్టుకోరు. నువ్వు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, నీకు కల రాగానే అది పన్నెండు అయినా, మూడు గంటలైనా, నాలుగు గంటలైనా, అర్ధరాత్రి నీకు మెలకు రాగానే ఒక పెన్ను, పేపరు, ఒక నోట్బుక్లో నువ్వు నీ కలను రాయడం ఆరంభించు. అలా రిపీటెడ్గా, సిరీస్గా నువ్వు కలలను రాస్తూ ఉన్నప్పుడు దేవుడు నీతో ఏమి స్పష్టంగా మాట్లాడుతున్నాడో అర్థమవుతుంది. కొన్నిసార్లు రెండు మూడు కలలు ఒక రాత్రి వస్తూ ఉంటాయి. అయితే ఆ మూడు రెండు మూడు కలలు కూడా ఒకే విషయాన్ని దేవుడు మూడు నాలుగు కోణాల్లో మనకు చెప్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. యోసేపుకు ఆ ఫరో కలను, యోసేపు ఆ ఫరో కలను వివరిస్తూ ఉన్నప్పుడు ఫరో మొదటిసారి ఏడు బాగా ఆరోగ్యంగా ఆవులు కనపడ్డాయి. తర్వాత రెండవ కల్లో బక్క చిక్కిన ఆవులు కనపడ్డాయి. ఇలా ఒకే కలను రెండు మూడు కోణాల్లో దేవుడు కొన్నిసార్లు బయలుపరుస్తూ ఉంటాడు. వీటన్నిటికీ ఒకే అర్థమైంది. కనుక ఈ రోజు నుండి కలలను మీరు మంచిగా ఎంచి వాటి ద్వారా దేవుడు మాట్లాడతాడని గ్రహించి దేవునిలో ముందుకు సాగిపోవాలని కోరుతూ ఈ యొక్క వీడియోను ముగిస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుతున్నట్లయితే, ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నాకు ఫోన్ చేయండి, ప్రార్థన చేయించుకోండి. ప్రవక్తను మీరు గనపరచండి, దేవుడు మిమ్మల్ని గనపరుస్తాడు. ఈ పరిచర్యలో మీ వంతుగా మీ యొక్క కానుకనిచ్చి బలపరచండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.